Hello everyone, welcome to my channel.
అందరికీ కనుమ శుభాకాంక్షలు. చిన్నాపూర్ అనే గ్రామం పచ్చని పొలాలతో, ఆవులు దూడలతో, పక్షుల కిలకిల రాగాలతో ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఒక అందమైన పల్లెటూరు. జానకమ్మ రాఘవయ్య భార్యాభర్తలు ఆ పల్లెటూరులో ఒక అందమైన ఇంట్లో ఉంటూ ఉండేవారు. ఆ రోజుకి సంక్రాంతి పండుగ ఇంకా వారం రోజులు ఉంది. ఊర్లో అందరి ఇళ్లల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. జానకమ్మ రాఘవయ్యకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. అందరూ కూడా బయట దేశాల్లో ఉంటున్నారు. మనుమలు మనవరాళ్ళు అందరికీ ఇద్దరు చొప్పున మొత్తం 8 మంది. అందరి ఇళ్లలో పండుగ వాతావరణం కనిపిస్తున్నా జానకమ్మ మనసులో మాత్రం కూతుర్లు, కోడళ్ళు, కొడుకులు, మనుమలు, మనవరాళ్ళ గురించి ఆలోచిస్తుంది. రాఘవయ్య జానకమ్మని పిలుస్తున్నాడు బయట నుండి. జానకమ్మ మాత్రం ఈయన గారికి కాఫీ టిఫిన్ కరెక్ట్గా టైంకు అందకపోతే ఎప్పుడూ అరుస్తూనే ఉంటాడు ఆవురు ఆవురుమని, వస్తున్నానండి అంటుంది. వచ్చేదాకా కాస్త ఆగలేరా, ఏం కొంపలంటుకున్నాయని అలా అరుస్తున్నారు అంది. అరవటం కాదు జానకి, ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే నువ్వు డైరెక్ట్గా పరిగెత్తుతావు అంటాడు. ఏంటో అంత గొప్ప విషయం అంటుంది జానకమ్మ. మన పెద్దోడు కాల్ చేశాడు, ఈ పండక్కి కొడుకులు, కోడళ్ళు, మనువలు, మనవరాళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు వస్తున్నారంట. వెంటనే జానకమ్మ, నిజమా అండి, నన్ను ఆట పట్టిస్తున్నారా అంది. లేదు, నిజంగానే వస్తున్నారు జానకి అన్నాడు రాఘవయ్య. జానకమ్మ వెంటనే వంటింట్లోకి పరిగెత్తికి వెళ్ళి టిఫిన్ కాఫీ పట్టుకొచ్చి, ఎంత మంచి మాట చెప్పారండి పొద్దున్నే అని ఇంకా కూతుర్లు, అల్లుళ్ళు, మన్వలు, మన్వరాళ్ళు అనుకుంటూ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. వంటింట్లోకి వెళ్తుంది. మళ్ళీ భర్త దగ్గరికి వచ్చి, చూడండి రంగడికి చెప్పండి, రూములు అన్నీ దుమ్ము దులిపించాలి, వాళ్ళ భార్యను కూడా రమ్మనండి, ఇల్లు కడిగించాలి అని చెప్పింది. సరేలే అన్నాడు రాఘవయ్య. మళ్ళీ వంటింట్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చింది. ఏమండి, పండక్కి చిన్నోడికి ఇష్టమైన సకినాలు, పెద్దోడికి ఇష్టమైన లడ్డూలు, అమ్మాయికి ఇష్టమైన అరిసెలు చేస్తానండి అని చెప్పింది. మళ్ళీ ఒకసారి వంటింట్లోకి వెళ్ళొచ్చింది. ఏమండోయ్, చిన్న అమ్మాయికి ఇష్టమైన బొబ్బట్లు కూడా చేస్తానండి అంటూ బోలెడంత పని ఉంది, ఇంకా ఏమైనా చేయమంటారా అని రాఘవయ్యను అడిగింది. రాఘవయ్య మాట్లాడేలోపే మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి వచ్చింది. రాఘవయ్య మాత్రం నవ్వుకుంటూ ఆమె ఇంట్లోకి వెళ్ళటం, మళ్ళీ ఏదో గుర్తుకు రావటం, మళ్ళీ పరిగెత్తుకుంటూ రావటం ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఏమండి, మన్వలు మనవరాళ్లకు జంతికలు, మురుకులు, కారపూస ఇవన్నీ చేసి పెడతానండి అంది. రాఘవయ్య వెంటనే, చెప్పాను కదా నేను నీకు విషయం చెబితే నువ్వు పరుగులు పెడతావని, ఇప్పుడు అలాగే చేస్తున్నావు. అప్పుడప్పుడు కాళ్ళ నొప్పులు అనేదానివి, ఇప్పుడు నీ కాళ్ళ నొప్పులు ఉన్నట్లు కనిపించటం లేదు, పడుచు పిల్లలా పరిగెత్తుతూ ఉన్నావు అన్నాడు. జానకమ్మ, ఊరుకోండి మరీ మీరు ఇలా ఆట పట్టించకండి, తినటం అయిపోతే నేను చెప్పిన పనులు చూడండి
అన్నట్లు పిల్లలు వచ్చేలోపు పొలం నుండి చెరుకుగడలు తెప్పించండి, అలాగే రేగుపళ్ళు, పచ్చిశనగకాయలు ఇవన్నీ తెప్పించండి, వాళ్లకు అక్కడ అవేవి దొరకవు అని చెబుతుంది.
ఇంకా పండగ రానే వచ్చింది. జానకమ్మ పిండి వంటలు ఊరు ఊరంతా సువాసనలు వెదజల్లుతున్నాయి. కారపూస నుండి నేతి అరిసెల వరకు చాలా రకాల పిండి వంటలు చేసి పెట్టింది. పండుగ రోజు బొబ్బట్లు, పులిహార చేస్తా అంది. ఇంకా ఉదయాన్నే కోడళ్ళు, మన్మరాళ్ళు, మన్వలు, కొడుకులు, కూతుర్లు అందరూ రానే వచ్చారు. పిల్లల రాకతో జానకమ్మ ఆనందానికి అవధులు లేవు. ఊర్లో వాళ్ళు, చుట్టుపక్కల వారందరూ చూస్తున్నారు. రాఘవయ్య కొడుకులు కూతుర్లు వచ్చినట్లున్నారు, చాలా రోజులైంది వీళ్ళు రాక, వీళ్ళు ఊరికొచ్చి కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది అని మాట్లాడుకుంటున్నారు. ఇంకా జానకమ్మ మాత్రం ఊర్లో వారి చూపులన్నీ పిల్లల మీదే ఉన్నాయి అని వాళ్ళను దిష్టి తీయడానికి అన్ని సిద్ధం చేసుకొని వచ్చింది. ఇక పిల్లల రాకతో ఇల్లు కలకలలాడిపోతుంది. జానకమ్మ ఒకటే ఉరుకులు పరుగులు అటు ఇటు. ఇక ఇంటి పక్కనే ఉండే సుబ్బమ్మ, ఓహో రాఘవయ్య గారి కొడుకులు కూతుర్లు వచ్చారన్నమాట, రాఘవయ్య గారి కొడుకులు చాలా లావయ్యారు అన్నారు అంది సుబ్బమ్మ. జానకమ్మ, నా కొడుకులకు దిష్టి పెట్టకు సుబ్బమ్మ అంది. అందరూ ఇంట్లోకి వెళ్ళారు. అక్కడ వైఫై సిగ్నల్స్ రావటం లేదు, ఫోన్ సిగ్నల్స్ రావటం లేదు, ఏమీ పనిచేయటం లేదు. పిల్లలు ఫోన్స్ పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నారు. వాళ్ళ తాత చిరునవ్వు నవ్వుతూ, ఇక్కడ వైఫై లాంటివి ఏమీ ఉండవురా, జంతికలు సకినాలు ఉంటాయి అన్నాడు. పిల్లలు విచిత్రంగా చూశారు. పలకరింపులు అన్నీ అయ్యాక రాఘవయ్య పిల్లల్ని తీసుకొని పెరట్లోకి వెళ్ళాడు. వాళ్ళ మనువడు, తాతయ్య మీరు వైఫై లేకుండా ఇక్కడ ఎలా బ్రతుకుతారు, మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు అంటాడు.
చూడండి, ఇక్కడ ఉండే చెట్లు ఇవన్నీ మేము చిన్నప్పుడు ఈ చెట్లన్నీ ఎక్కుతూ పండ్లని తింటూ ఇలా నేచర్లోనే ఎంజాయ్ చేసేవాళ్ళం, మీలాగా ఫోన్లతో కాదు అని చెప్పాడు. ఇంకా ఆ పిల్లలు ఈ చెట్లు ఎలా ఎక్కుతారు అని ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకా మధ్యాహ్నం భోజనంలో వాళ్ళకి జానకమ్మ జంతికలు, మురుకులు, లడ్డూలు, కజ్జికాయలు లాంటివి తెచ్చిపెట్టింది. ఇంకా ఆ పిల్లలు పిజ్జా లేదా శాండ్విచ్ కావాలి అంటున్నారు. జానకమ్మ, అవన్నీ ఈ ఊళ్ళో దొరకవురా, ఇవన్నీ నేనే చేశాను, ఒకసారి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇవే కావాలంటారు అంది. పిల్లలు వాటిని తిని ముందు కొంచెం కారంగా ఉన్నాయి అన్న తర్వాత చాలా బాగున్నాయి అని తినటం ప్రారంభించారు. ఇంకా జానకమ్మ కొడుకులు, కోడళ్ళు, కూతుర్లకి కొసరి కొసరి వడ్డిస్తుంది. కొడుకులు, అమ్మా నీ చేతి వంట తిని ఎన్ని రోజులైందమ్మా, ఈ రుచి మాకు ఎక్కడా దొరకదు అన్నారు. దానికి కోడలు ఒక చూపు చూసింది. ఇంకా కూతుళ్ళు కూడా అమ్మ అన్ని వంటలు చాలా బాగున్నాయి అన్నారు. ఇంకా చిన్న అల్లుడు మాత్రం, నేను డైట్లో ఉన్నా కానీ ఈ వారం డైట్ని పక్కకు పెట్టేస్తా, మళ్ళీ నాకు ఇన్ని రకాల ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి, రోజు అదే శాండ్విచ్, అదే ఫ్రిడ్జ్లో పెట్టిన కూరలు తినాలి అన్నాడు. జానకమ్మ నవ్వుకుంటూ అందరికీ వడ్డించింది.
భోజనాలు అయ్యాక కొడుకులు ఊరు చూడటానికి వెళ్ళారు. వాళ్ళు పాత స్నేహితులు కలుస్తారు. ఆత్మీయంగా ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. వారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. పెద్ద కొడుకు మహేష్ వాళ్ళ ఫ్రెండ్స్తో, అరే చిన్నప్పుడు మనం రంగయ్య గారి తోటలో మామిడి పండ్లు దొంగిలించాం గుర్తుందా, అందరికీ పంచిపెట్టాం అంటే, నడిపి కొడుకు నరేష్ వాళ్ళ ఫ్రెండ్స్తో, అరే ఒకసారి సుబ్బయ్య గారి తోటలో చెరుకు దొంగిలించాం గుర్తుందా అంటే, అతని స్నేహితుడు గుర్తుంది గుర్తుంది, మనం దొరికిపోయాం కదా అన్నాడు. వెంటనే పక్కన ఉన్న మరో స్నేహితుడు, అవును మనం దొరికిపోయాం, కానీ దొరికిపోయినప్పుడు తోటమాలి మన మీదికి కొట్టడానికి వస్తున్నా, మనం మాత్రం మీ తోటలో చెరుకు రుచిగా ఉందో లేదో, తీయగా ఉందో లేదో అని చూద్దామని వచ్చామని, రంగయ్య గారి తోటలో చెరుకు చాలా తీయగా ఉందని తప్పించుకున్నాం గుర్తుందా అని చెప్పి నవ్వుకున్నారు. అప్పుడు ఇంకో ఫ్రెండ్, అవును రమేష్ ఆవు పాలు దొంగిలించడానికి వెళ్ళి అక్కడే షెడ్లో ఇరుక్కుపోయాడు అని నవ్వుకున్నారు. అలా సాయంత్రం పాత స్నేహితులతో ఉల్లాసంగా గడిచింది. ఇంకా రమ ఇంకా రమ్య వాళ్ళిద్దరూ తమ వదినలతో చిన్నప్పుడు గోరింటాకు దొంగతనం చేసి పెట్టుకునే వాళ్ళమని, ఎవరి ఎవరి చెయ్యి బాగా పండిందని కొట్టుకునే వాళ్ళమని ఇలా నవ్వుకున్నారు. అల్లుళ్ళు సిటీ వాళ్ళు కావటంతో వారికి కోడి పందాలు చాలా వింతగా అనిపించాయి. వాళ్ళు పందాలను చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా ఉదయాన్నే అందరూ లేవాలి, నీళ్లు కాగపెడితే పెరట్లో మగవాళ్ళందరూ స్నానాలు చేయాలి అని జానకమ్మ చెప్పింది. అల్లుళ్ళు మాత్రం పెరట్లో స్నానాలా అని ఆశ్చర్యపోయారు. ఇలా సంక్రాంతి ముగ్గులు గొబ్బెమ్మలు పెట్టారు. పిల్లలు వాటి గురించి అడిగి సరదాగా తెలుసుకున్నారు. వాళ్ళ కూతుళ్ళిద్దరూ వదినలు సిటీ వారు కావడంతో వాళ్ళకి గొబ్బెమ్మల గురించి వివరించి చెప్పారు. ఆ రోజు చాలా ఆనందంగా గడిపారు. ఇంకా సంక్రాంతి మూడో రోజు అల్లుళ్ళు ఇద్దరు కూడా వచ్చిన మొదటి రోజు నేను ఫోన్ ఇంటర్నెట్ రాకపోవటం వల్ల ఎలా గడపాలి ఈ 1 వీక్ అనుకున్నా. కానీ ఉదయం లేవగానే అలా బయటికి వెళ్తే ఆ పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి ఇవన్నీ చూస్తుంటే ఇన్ని రోజులు ఇక్కడికి రాకుండా ఇవన్నీ మిస్ అయ్యామనిపిస్తుంది. ఫోన్లు కంప్యూటర్స్ లేకపోతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడ పొద్దున లేచింది మొదలు అందరూ వాళ్ళ పనుల గురించి ఉరుకులు పరుగులు పెడుతూనే ఉంటారు. కానీ ఇక్కడి మనుషులు వాళ్ళ ఆప్యాయకరమైన పలకరింపులు చాలా కొత్తగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ ఇన్ని రోజులు చాలా మిస్ అయ్యామనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళాలంటే అస్సలు మనసు ఒప్పుకోవటం లేదు. ఇంకా చిన్న అల్లుడు గారు మాత్రం ఇక నుండి ప్రతి సంవత్సరం పండక్కి ఎవరు వచ్చినా రాకపోయినా నేనైతే ఖచ్చితంగా వస్తా. చూడండి అత్తయ్య గారు, మీ కూతురు రాకపోయినా నేను వస్తే మాత్రం నాకు కూడా ఇవన్నీ పిండి వంటలు వండాలి అంటాడు. ఇలా పండుగ సంబరాలు జరుగుతాయి. జానకమ్మ రాఘవయ్య పిల్లలతో సహా వాళ్ళు కూడా పిల్లలలాగా ఆడుకుంటారు. ఇలా ఇంకా వాళ్ళు వెళ్ళే సమయం దగ్గరకు వస్తుంది. జానకమ్మ వాళ్ళు వెళ్ళే ముందర మళ్ళీ వాళ్ళు అందరికీ సరిపడా పిండి వంటలు ఒక 15 రోజులు తినేలా పిండి వంటలు సిద్ధం చేయించి అందరికీ ప్యాకింగ్ చేయిస్తుంది. ఇంకా వెళ్ళే రోజు జానకమ్మ రాఘవయ్య మొహాలు ఏడుపు మొహాలు అయిపోతాయి. వాళ్ళకి హృదయాలు బరువెక్కిపోతాయి. అయితే పిల్లలు మాత్రం మేము వచ్చే సంవత్సరం ఖచ్చితంగా వస్తామని చెప్పటంతో జానకమ్మ రాఘవయ్య మనసులు కొంచెం కుదుట పడతాయి. Thanks for watching. Please like and subscribe for more videos.